ముత్తుకూరు మండలం కాలుష్యం కోరల్లో మునిగిపోతుందని తిరుపతి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బాలగురవయ్య ఆరోపించారు. ఆయన ముత్తుకూరులో కాంగ్రెస్ ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాను ఉద్దేశించి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ, టీడీపీ పార్టీలు కేవలం రాజకీయాలకే పరిమితమైందని, ప్రజల ఆరోగ్యంపై పెద్దగా ఫోకస్ పెట్టడం లేదని ఆయన పేర్కొన్నారు.
జై కాంగ్రెస్! రాహుల్
గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ ఈ పది సంవత్సరాలు లేకపోవడం వల్ల దేశంలోనూ ఇటు రాష్ట్రంలోనూ ఎంత కుంటుపడిందో ప్రతి ఒక్కరూ కూడా విజ్ఞానవంతులు, ప్రజలు ప్రతి ఒక్కరు గమనిస్తూ ఉన్నారు. ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి లేకుండా పోయిన తర్వాత, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు లక్షల మందికి ఉపాధి లేక, తిండి లేక అల్లాడిపోతున్నటువంటి పరిస్థితి. మంచి వైద్యం వైద్యం అందించలేక, మంచి డాక్టర్లు లేక, మంచి హాస్పిటల్లో కావాల్సినటువంటి ఎక్విప్మెంట్స్ లేక చాలామంది అనారోగ్య కారణాల వల్ల మరణించినటువంటి పరిస్థితి. అది మాత్రం కాకుండా గ్రామ స్థాయి నుంచి దేశ స్థాయి వరకు కూడా ఎక్కడ కూడా రోడ్లు వేసి ఈ యొక్క రాష్ట్ర దేశ అభివృద్ధికి కృషి చేసినటువంటి దాఖలాలు కనిపించలేదు. మరియు ఇక్కడ జరుగుతున్నటువంటి వీరికి తెలిసింది ఒక్కటే, ఎవరికి విద్య అందకపోయినా పర్వాలేదు, ఎవరికి వైద్యం అందకపోయినా పర్వాలేదు, ఎవరికి ఉపాధి కల్పన అందకపోయినా పర్వాలేదు, ఎవరికి ఈ దేశం అభివృద్ధి చెందకపోయినా పర్వాలేదు, కానీ వారు అధికారంలో ఉండడం మాత్రమే లక్ష్యంగా పెట్టుకొని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మరియు రాష్ట్రంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి తప్ప ఇచ్చినటువంటి మాటలు కానీ ఇచ్చినటువంటి హామీలు కానీ ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా పోతున్నారని ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం, తెలియపరుస్తూ ఉన్నాం. ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఒక్కటే చెప్తున్నాను ప్రతి ఒక్కరికి కూడా, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఈరోజు రాష్ట్రం యొక్క పరిస్థితి దుర్భరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. మీరు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలను ఏమయ్యాయని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు సూపర్ సిక్స్ పథకాలు డబ్బులు లేవు, అమలు చేయలేకపోతున్నామని చెప్పి మాట్లాడుతున్నారే, సిగ్గుందా నేను అడుగుతా ఉన్నాను ఈరోజు ఎన్డీఏ కూటమిని. ఆ రోజు ఉపాధి ఎలక్షన్లో వచ్చి హామీలు ఇచ్చినప్పుడు మీకు తెలియలేదా ఇక్కడ ఈ రాష్ట్రంలో డబ్బు లేదని? అదేవిధంగా ఈ దేశంలో ఇరవై నలభై లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని నరేంద్ర మోడీ గారు చెప్పినప్పుడు మీరు ఎక్కడికి పోయారయ్యా? మీరందరూ ఒకటే కూటమిగా ఉన్నారు కదా. ఈరోజు యువతకి కూడా ఉద్యోగ అవకాశాలు లేకుండా, ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయకుండా, అదేవిధంగా అనేక కంపెనీలు తీసుకురాకుండా ఉన్నటువంటి కంపెనీలు కూడా తరిమేసేటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఈ దేశము, ఈ రాష్ట్రం పడిపోతా బాధపడతా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ హయాంలో టోటల్గా ఈ దేశాన్ని కొలాప్స్ చేసి సర్వనాశనం చేసి వాళ్ళు వెళ్తే ఇప్పుడు వచ్చినటువంటి ఎన్డీఏ కూటమి అంతకంటే ఎక్కువగా ఉందని చెప్పి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రతి ఒక్క మేము అందువల్లే కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు మేము ఈ యొక్క సర్వేపల్లి నియోజకవర్గంలో ముత్తుకూరు గ్రామ మండలానికి మేము పర్యటించడం జరిగింది. ఒక జిల్లా నాయకుడిగా, జిల్లా అధ్యక్షుడిగా నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాను. ఈ యొక్క ముత్తుకూరికి వచ్చేటప్పుడు ఈ మండలంలో దాదాపు ఈ యొక్క సర్వేపల్లి నియోజకవర్గంలో అనేక కంపెనీలు ఉన్నాయి, అనేక పొల్యూషన్ జరుగుతూ ఉంది. ఎక్కడ కూడా ఎవరు కూడా మాట్లాడలేక అందరూ మీ స్వార్థ ప్రయోజనాలు చూసుకుంటున్నారు తప్ప ఏ ఒక్కరు కూడా వాటి యొక్క ప్రశ్నించినటువంటి ధైర్యం కానీ దమ్ము కానీ మీకు కనిపించడం లేదు. ఆయిల్ కంపెనీస్ ఉన్నాయి, అదేవిధంగా పొల్యూషన్ జరుగుతూ ఉంది. ఇక్కడ అనేక మంది ఉపాధి లేకుండా అల్లాడిపోతూ ఉన్నారు. ఒకవేళ ఉపాధి ఇచ్చినా కూడా దాంట్లో పనిచేసేటువంటి వారికి పదివేలకు మించి ఉద్యోగ అవకాశాలు కల్పించడం లేదు. మరి పదివేలు పెట్టుకొని మీరు ఇచ్చినటువంటి పథక మీరు మీరు ఇప్పుడున్నటువంటి రేట్లు తీసుకుంటా ఉంటే పదివేలకి ఒక మనిషి బ్రతకగలడా అని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ దేశ ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నాను. అయ్యా, బండి సంజయ్ గారు ఒక మాట అంటా ఉన్నాడు, రాజీవ్ గాంధీ గారు ఏ కులము అని చెప్పి, ఇందిరాగాంధీ గారు ఏ కులం అని చెప్పి బండి సంజయ్ గారు తెలంగాణ ఒక బీజేపీ నాయకుడు అడుగుతా ఉన్నాడు. నేను చెప్తా ఉన్నాను, అయ్యా బండి సంజయ్ గారు కావచ్చు, లేకపోతే నరేంద్ర మోడీ గారు కావచ్చు, లేకపోతే అమిత్ షాని కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాను. అయ్యా రాహుల్ గాంధీ గారు ఆయన ఒక ప్రధానమంత్రి, ప్రాణాలు దేశం కోసం ఈ ప్రజల పక్షాన నిలబడి ప్రజలకి సేవ చేస్తున్నాడని దానికోసం వారు ప్రాణత్యాగం చేసినటువంటి కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి అయ్యా రాహుల్ గాంధీ. అది వాళ్ళ కులం, ప్రజలకు సేవ చేసే కులమే రాహుల్ గాంధీ కులం. ఈరోజు ఈ భారతదేశానికి స్వాతంత్రం వచ్చే విషయంలో గాంధీ కుటుంబం చేసినటువంటి సేవలు ఎనలేనివి. ఈ దేశంలో ప్రతి ఒక్క మా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలందరూ కూడా ఈరోజు సంతోషంగా ఈ రోజుకి ఒక రకంగా చదువుకొని ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు చేస్తున్నారంటే భారత రాజ్యాంగం కల్పించినటువంటి చట్టాన్ని అమలుపరిచింది ఒక కాంగ్రెస్ పార్టీ అన్నయ్యా. ఈరోజు మీరు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి సేవలన్నీ కూడా పక్కన పెట్టి మీరు రివర్స్ టెండరింగ్ చేసుకుంటూ మీ ఆలోచన విధానాన్ని కూడా కులాల తత్వం, కులాలని మతాలను రెచ్చగొడుతూ సుచ్చి పెడుతూ ప్రజల్ని మభ్యపెట్టి మీరు ఈవీఎంల యొక్క మీ చేతిలో పెట్టుకొని ఈ హోంశాఖని కావచ్చు, ఈసీఐని కావచ్చు, ఈ యొక్క ఎలక్షన్ కమిషన్ ఈసీని కావచ్చు మీ చేతిలో పెట్టుకొని ఈరోజు మీరు అధికారంలోకి దొంగ దొంగ రూపంలో వస్తూ ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ. కాంగ్రెస్ పార్టీ లేకపోతే దేశం ఏ విధమైనటువంటి ఆర్థిక లోటుకి లోటైందో గత జరిగినటువంటి పదిహేను సంవత్సరాల్లో మనం చూస్తూ ఉన్నాం మిత్రులారా. భారతదేశం బాగుపడాలన్నా, భారతదేశంలో ఉన్న ప్రజలు బాగుపడాలన్నా, భారతదేశంలో ఉద్యోగాలు రావాలన్నా, ఉపాధి రావాలన్నా కాంగ్రెస్ పార్టీ ద్వారా సాధ్యమని చెప్పి మేము రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి మేము కంకణబద్దులై పనిచేస్తూ ఉన్నాం. ఆ దాంట్లో భాగంగానే ఈరోజు ముత్తుకూరు మండలంలో వచ్చినటువంటి కాంగ్రెస్ శ్రేణులకి దిశానిర్దేశం చేస్తూ చేయబోతున్నటువంటి మా బాలగురుబాబు గారి నాయకత్వంలో మేము పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, అలాగనే స్థానికంగా ఉన్నటువంటి ఫ్యాక్టరీలో కానీ, స్థానికంగా ఉన్నటువంటి ప్రభుత్వ రంగంలో నుంచి ఇక్కడ స్థానికులకి ఎక్కడ కూడా ఉపాధి హామీ లేకుండా జరుగుతూ ఉంది. దాన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. స్థానికులకి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఇక్కడ ఉన్నటువంటి నెలకొన్నటువంటి ఫ్యాక్టరీలన్నిటి కూడా మేము హెచ్చరిక జారీ చేస్తాం. కాంగ్రెస్ పార్టీ నుంచి సర్వేపల్లి ఇన్ఛార్జిగా డీసీసీ అధ్యక్షుల గారు నా నాయకత్వంలో ఒకటైతే తెలియజేస్తా ఉన్నాం, స్థానికులకి ఇక్కడ ఉద్యోగాలు కల్పించాలి. ప్రజలకి ఇక్కడ ఉన్నటువంటి పొల్యూషన్ ద్వారా చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. అది మా కాంగ్రెస్ పార్టీ దృష్టికి వచ్చింది, దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. యాజమాన్యం తక్షణమే స్పందించి ప్రజల పక్షాన్ని నిలబడకపోతే తీవ్ర పోరాటం దారితీస్తామని చెప్పి హెచ్చరిస్తూ.